హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 6 అవుతుందండి. మేము మన జగ్గయ్యపేటలో ఉన్నటువంటి ముక్తీశ్వర ఆలయానికి వచ్చామండి, దీపాలు వెలిగించుకుందామని. పోయినసారి అయితే మేము వాడపల్లి వెళ్ళామండి. ఈసారి ఖమ్మం దగ్గరలో నేను చూడని శివాలయం ఏదైనా ఉందా అని అడిగితే నాకు ఇక్కడ ముక్త్యాలలో ఉన్నటువంటి ముక్తీశ్వర ఆలయానికి తీసుకొచ్చారండి మా వారు. కానీ ఆ ప్రదేశం చాలా బాగుందండి. చుట్టూ మంచు పట్టి సూర్యకిరణాలు నీళ్ళ మీద పడి ఆ నీళ్లు మెరుస్తూ అసలు మాటలో చెప్పలేనండి, అంత వర్ణించలేను నేను, అంత బాగుంది. క్లైమేట్ మాత్రం చాలా బాగుందండి. తెల్ల తెల్లవారింది అప్పుడే. వాటర్ చూడంగానే మా పిల్లలకి ఇక ఆనందమే ఆనందం. ఎప్పుడు వెళ్ళి ఆ వాటర్లో ఎంజాయ్ చేద్దామనే చూస్తున్నారు వాళ్ళు. కింద అందరూ స్నానాలు చేస్తున్నారండి. చూసేయండి ఒకసారి లొకేషన్ చూడండి ఎంత బాగుందో. అబ్బా ఎంత బాగుంది. ఎంతైనా ప్రకృతి ప్రకృతేనండి. ఇంత అందమైన ప్రకృతి అందాలను చూడటానికి మనకి రెండు కళ్ళు సరిపోవండి. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఇలాంటి మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా ఇంత ఆనందాన్ని తెచ్చుకోలేము, కొనుక్కోలేము ఫ్రెండ్స్. బాబా ఎంత బాగుందో. ఫ్రెండ్స్, మీరెట్ వెళ్ళారండి? ఎక్కడ ఒత్తులు వెలిగించుకున్నారు? నా కామెంట్ బాక్స్లో పెట్టండి, ఓకేనా? బట్టలు అవి తీసుకొని ఇక కిందికి వెళ్తామండి. ఆ పక్కనే మెట్లున్నాయి కదా, ఆ మెట్ల మార్గం గుండా కిందికి వెళ్ళి స్నానాలు చేస్తాం ఫ్రెండ్స్. మీరు కూడా మాతో పాటు వచ్చేయండి. మెట్లున్నాయి, ఆ మెట్ల మించి కిందికి వెళ్దాం. కానీ పొద్దున్నే నది స్నానం భలే ఉంటుందండి, వెచ్చగుంటాయి నీళ్ళైతే, భలే సరదాగా ఉంటుంది. కార్తీక మాసంలో మటుకు ఆ నెల మొత్తంలో కంపల్సరీ ఒక నది స్నానం అయితే మేము తప్పకుండా చేస్తాం ఫ్రెండ్స్. ఈసారి మటుకు ఇటు వచ్చామండి మేము. చూసారా మా కార్. బట్టలు తీసుకొని కిందికి వెళ్ళిపోతామండి.
చిన్నగా
అన్ని చేపలే ఉన్నాయమ్మా.
ఎంత వెచ్చగుంది డాడీ.
అమ్మో చేపలు. డాడీ అంకుల్ కాశీ నుంచి వచ్చిండంట. కాశీ నుంచి వచ్చిండు.
ఎవరు? మనం కూడా పోవాలి.
డాడీకి వచ్చి ఈత.
అది ఇటు నా దగ్గర నేనున్నరా అడ్డం ఉంటారా?
అయిపోయిన డాడీ అటు గుంజుకుపోతాడు.
ఏం కదా ఓ నేనైనా పట్టుకుంటుంది.
పట్టు.
మెట్టే ఇది.
స్వామియే. ఎందుకంటే జస్ట్ చూసిరా పడేవాడిని. అరే పుట్ట చేప, చిన్న చేప, చిన్న చేపరా, ఒడ్డు కట్టండి.
ఫ్రెండ్స్, స్నానాలు అయితే అయిపోయినాయండి. ఇంకా పైకి వెళ్తున్నాము. పక్కనేనండి ఆలయం ఉన్నది, ముక్తీశ్వర ఆలయం పక్కనే ఉన్నది. ఫ్రెండ్స్, అదేంటోనండి జనాలు ఎక్కువ మంది లేరండి, మరి ఎందుకనో ఏమో. పూజకు కావాల్సిన సామాగ్రి అయితే చాలా రేటు ఉన్నాయండి, కానీ తప్పదు కదా, గుడికి వచ్చినప్పుడు కంపల్సరీ తీసుకోవాల్సిందే. ఫ్రెండ్స్, తడి బట్టలు అవి కారులో పెట్టేసుకొని ఇంకా దర్శనానికి వెళ్తున్నామండి. ముందుగా మనము గాలిగోపురంలోంచి వెళ్ళగానే ధ్వజస్తంభం కనబడుతుందండి. ఇదేనండి ముక్త్యాలలో ఉన్నటువంటి శ్రీ ముక్తీశ్వర ఆలయం అండి. అందరూ ఆ ధ్వజస్తంభం దగ్గరే కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారండి. అక్కడ ఒక మారేడు చెట్టు ఉందండి. దీపాలు అందరూ అక్కడే వెలిగిస్తున్నారు. ఒక 4 మారేడు దళాలు కోసుకుందామని వెళ్ళానండి, కానీ నాకేమో అవి అందకపోయేసరికి మా వారు కోసిచ్చారండి. అవి తీసుకొని వెళ్ళి పూజా సామాగ్రి అంతా ఒక పక్కన పెట్టుకొని ముగ్గు వేసుకొని ప్రమిదలు పెట్టి అందులో 365 ఒత్తులు పెట్టారండి. పైన హారతి కర్పూరం పెట్టి వెలిగించి దీపారాధన చేసి దండం పెట్టుకొని గుళ్ళోకి వెళ్దామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఒక విషయం చెప్పాలండి, మా ఇంట్లో పూజలు ఎక్కువగా మా వారే చేస్తారండి, చాలా బాగా చేస్తారు. నేను వెళ్ళి దండం పెట్టుకుంటాను. అలానే నేను పూజలు చేయనని కాదు, ఎక్కువ తను చేస్తారు. కార్తీక మాసంలో వెలిగించే ఒత్తుల గురించి గొప్పగా నాకేం తెలియదండి. నాకు తెలిసిన రీతిలో నేను పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో ఏమన్నా లోటుపాట్లు తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆలయం అయితే చాలా చాలా బాగుందండి. కనుక ముత్యాల వస్తే కనుక ముక్తేశ్వరాలయం చూడొచ్చు, కోటిలింగాల చూడొచ్చు, దగ్గరలో మనకి యాదగిరి కూడా ఉందండి, వేదాద్రి అంటారు కదా, ఆ గుడి కూడా చూడొచ్చు. ఇటు వస్తే 3 గుళ్ళు చూసుకొని వెళ్ళొచ్చండి ఇంటికి. కానీ మన ఖమ్మానికి చాలా దగ్గరలో ఉందండి, జగ్గయ్యపేటలో చాలా దగ్గరలో ఉంది. మీరు ఎప్పుడైనా వీలు చూసుకొని మటుకు తప్పకుండా ఆలయానికి మాత్రం వెళ్ళండి. అగో చూసారా, 16 రాతి స్తంభాలతో నిర్మించినటువంటి ఒక కళ్యాణ మండపం అయితే ఉందండి. శివరాత్రి రోజు శివపార్వతుల కళ్యాణం అక్కడే చేస్తారంటండి. గుళ్ళో కొబ్బరికాయ కొట్టడం మాకు పెద్ద టాస్క్ అండి. ఏం లేదు, నేను కొడతా అంటే నేను కొడతా, నేను కొడతా అంటే నేను కొడతా, ఇక అన్నదమ్ములు ఇద్దరు కూడా పెట్టుకుంటా ఉంటారు.
ఇక మామూలు గొడవ కాదండి. ఆ భయానికి ఆయన చేసే అల్లరికి ఇయ్యాల్సిందే. ఒక కొబ్బరికాయ కొట్టిండు కానీ పగలలేదండి. ఇక తీసుకొని కొబ్బరికాయ కొట్టే ఏం చేయాలమ్మా, చికాకు చికాకు చేసిందండి ఆ కొద్దిసేపట్లోనే. కొబ్బరికాయదే మాకు పెద్ద టాస్క్ అండి, నిజమండి. అంతా బాగానే ఉంటుంది, ఆ కొబ్బరికాయ కొట్టే ఘట్టం వచ్చేసరికి ప్రళయం, ఇక మామూలు ప్రళయం కాదు. ప్రదర్శనలు చేస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. మేము ఫస్ట్ టైం కదండి, ఈసారి వెళ్ళినప్పుడు నేను ఇంకా మంచిగా వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. కొబ్బరికాయ టెన్షన్ ఒకటి తగ్గింది అంటే ఇక ఇప్పుడు మళ్ళీ ఆకలి అవుతుందని గొడవ స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. దర్శనం కూడా సరిగా చేసుకోలేకపోయాను. ఈసారి మటుకు మీకు మంచిగా అన్ని వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా మా వాళ్ళకి ఎక్కడికైనా వెళ్తేనే ఆకలి బాగా అయింది, ఏం చెప్పాలి. సదాశివ స్వామి వారి ఆలయం అండి అది. ఇటు వచ్చేసి భవానమ్మ టెంపుల్ ఒకటి వచ్చేసేమో వీరభద్రుని టెంపుల్ ఒకటి, ఇక భవానమ్మ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మటుకు మేము ఆలయం లోపలికి వెళ్తున్నాము. చూడండి, శ్రీ భవానీ ముక్తీశ్వర స్వామివారి దేవస్థానం. చూసారా ఫ్రెండ్స్? చూడండి లోపలికి వెళ్తున్నాం. లోపల చూసారా? భయం, నేనైతే భయం భయంగానే వీడియో తీసానండి, ఏమని అంటారేమో అన్నట్టుగాని అందరూ లోపలికి వెళ్ళి తీసుకుంటూనే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఆలయం లోపట గర్భగుడి లోపట చూడండి, ఒకసారి స్వామివారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. చూసారా? దర్శనం చేసుకొని బయటకు వచ్చామండి. చాలా దగ్గర నుంచి దర్శనం అయ్యిందండి మాకు. అంటే జనాలు ఎక్కువ మంది లేరు, దర్శనం అయితే మంచిగా చేసుకున్నాము. చాలా బాగుందండి గుడి మాత్రం, చాలా చాలా బాగా నచ్చింది నాకు. మీరు మాత్రం తప్పకుండా వెళ్ళండి, మన ఖమ్మానికి చాలా దగ్గరండి, గంటన్నర ఏమో ఉంటుంది అంతే. ఓకేనా ఫ్రెండ్స్? మీరు వీడియోస్ చూసి కామ్గా ఉండకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇప్పుడిప్పుడే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మీ ముందుకు వస్తున్నాము. మీరు సపోర్ట్ చేయకపోతే ఎట్లా చెప్పండి? సపోర్ట్ చేసే వాళ్ళనే చేస్తారా, మమ్మల్ని చేయరా ఫ్రెండ్స్? ఈసారైనా నాకు సబ్స్క్రైబర్లు పెరుగుతారని ఆశిస్తున్నానండి, ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ముందు ముందు మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.